హలో అండి, ఈరోజు నేను మీ అందరికీ సాఫ్ట్గా తింటుంటే నోట్లో అలా కరిగిపోయే sweet recipe ని చూపించబోతున్నాను. Paneer Malai Laddu టేస్ట్ చాలా బాగుంటుందండి, ఖచ్చితంగా ట్రై చేయండి. మిక్సీ జార్ తీసుకొని దాంట్లో హాఫ్ కప్ జీడిపప్పు వేయండి. దీంట్లోనే 1 కప్ షుగర్ వేసి మూత పెట్టి మెత్తగా గ్రైండ్ చేసి రెడీగా పక్కనుంచండి. ఈ Paneer Malai Laddu recipe లో యూజ్ చేసే పన్నీర్ చాలా ఫ్రెష్గా ఉండాలండి. ఇంట్లో ప్రిపేర్ చేసిన పన్నీర్ అయితే ఇంకా టేస్టీగా ఉంటుంది. ఈ పన్నీర్ని నేను ఇంట్లోనే ప్రిపేర్ చేశానండి. 2 లీటర్స్ పాలకి ఇంత పన్నీర్ వచ్చింది. పన్నీర్ని గ్రేటర్తో తురిమి రెడీగా పక్కనుంచండి. స్టవ్ ఆన్ చేసి కడాయిలో 1 లీటర్ పాలు పోయండి. స్టవ్ని హై ఫ్లేమ్లోనే ఉంచి 1 లీటర్ పాలు బాగా మరిగి పొంగేంత వరకు వెయిట్ చేయండి. మనం ఆల్రెడీ కాజు ఇంకా షుగర్ గ్రైండ్ చేసి రెడీగా పెట్టాం కదా, మరుగుతున్న పాలని ఇలా కలుపుతూ మనం ముందే గ్రైండ్ చేసి రెడీగా పెట్టుకున్న కాజు ఇంకా షుగర్ పౌడర్ని స్లోగా యాడ్ చేస్తూ మిక్స్ చేయండి. హై ఫ్లేమ్లోనే తిప్పుతూ పాలు చిక్కబడేంత వరకు మరిగించండి. కొద్దిసేపటికి పాలు బాగా మరిగిలా చిక్కబడతాయి. ఇప్పుడు దీంట్లో మనం ప్రిపేర్ చేస్తున్న Paneer Malai Laddu recipe లో one of the main ingredient malai. 1 cup fresh మలైని దీంట్లో వేసేయండి. పన్నీర్ని తురిమి రెడీగా పెట్టుకోమని చెప్పాను కదా, తురిమిన పన్నీర్ని దీంట్లోకి మొత్తం వేసేయండి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఎక్కడ ఉండలనేది లేకుండా మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేయండి. ఎక్కడ ఉండలనేది లేకుండా మొత్తం అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసిన తర్వాత హై ఫ్లేమ్లో తిప్పుతూ ఉడికించండి. దీంట్లో మనం మలై వేసాం కాబట్టి ఉడుకుతున్నప్పుడు వేడికి మలై కరుగుతుంది కాబట్టి దీంట్లో మనం ఎక్స్ట్రాగా నెయ్యి వేయాల్సిన అవసరమే లేదు. కొద్దిసేపటికి sweet పర్ఫెక్ట్గా ఉడికి ఇలా ప్యాన్ నుండి సెపరేట్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. sweet ఇలా ప్యాన్ నుండి సెపరేట్ అవ్వడం స్టార్ట్ అయిన తర్వాత చేతికి కొద్దిగా నెయ్యి రాసుకొని sweet చేతిలోకి తీసుకొని ఇలా ఉండలా అవుతుందో లేదో చెక్ చేయండి. ఇలా ఉండలా అయితే సరిపోతుందండి. sweet పర్ఫెక్ట్ గా ఉడికిందని అర్థం. వెంటనే స్టవ్ ఆఫ్ చేసేయండి. sweet పూర్తిగా చల్లారిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోండి. కొద్ది కొద్దిగా sweet ని చేతిలోకి తీసుకొని మీకు నచ్చిన సైజులో లడ్డూలు చుట్టేయండి. Paneer Malai Laddu చేస్తున్నప్పుడు కొంచెం కూడా చేతికి అంటుకోదండి కాబట్టి చేతికి మనం ఎక్స్ట్రాగా నెయ్యి రాయాల్సిన అవసరమే లేదు. అంతేనండి, Paneer Malai Laddu recipe రెడీ అయిపోయింది. మీకు నచ్చితే మీ ఫేవరెట్ డ్రై ఫ్రూట్స్ ని ఫైన్ గా చాప్ చేసి గార్నిష్ చేయండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందా? అయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ Paneer Malai Laddu recipe ని ఖచ్చితంగా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు నెక్స్ట్ ఏ recipe ని అయితే చూడాలనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఇటువంటి మరిన్ని కుకింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Subscribe to my channel Amma Tho Divya. Thank you for watching. Bye.